మా ఇంటికి దీపమైన శ్రీమతి పల్లె ఉమ మరణించి దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తి అయింది. ఈ ఏడు సంవత్సరాలు కూడా ఆమెను ఎప్పటికీ మేము మరవలేదు. పల్లె ఉమ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఒక సాధారణ గృహిణిగా తన జీవితాన్ని ప్రారంభించిన తాను బాలాజీ విద్యా సంస్థల కరస్పాండెంట్గా, సెక్రటరీగా అనేక విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించి లక్షలాది మందికి విద్యా విద్యా అవకాశాలు కలిగించారు.
కదిరి రామిరెడ్డి పుణ్య దంపతులకు నాలుగు వసంతాలు.
దేశ విదేశాల్లో కూడా చాలామంది ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్నారంటే దానికి కారణం శ్రీమతి పల్లె ఉమ గారు.
అక్టోబర్ ఒకటో ఉమాగారు అనంతపురంలో
శ్రీమతి పల్లె ఉమ ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా తానున్నానంటూ యాక్సిడెంట్లు అయిన వాళ్ళకి కానీ, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ, చదువులకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ, దేవాలయాలకు కానీ విరివిగా ధారాళంగా విరాళాలు ఇచ్చింది. అంతేగా రాజకీయంగా కూడా అప్పటి నల్లమా నియోజకవర్గం కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో జరిగిన అన్ని ఎన్నికల్లో M P T C, Z P T C, M P P, M L A, M P ఎన్నికల్లో కూడా అన్నీ తానే సర్వస్పై ఎలక్షన్ ప్రచారం చేసి మా అందరి విజయానికి కూడా చాలా కృషి చేసింది. మహో మహోన్నతమైన వ్యక్తి. తాను ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో ప్రజల అభిమానాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేసే తప్ప వేరే ఆలోచన చేయలేదు. సాధారణంగా చెప్తా అంటారు, ఎవరు గొప్ప వాళ్ళైనా ఎవరు విజయాలు సాధించినా వెనక ఒక మహిళ ఉంటారని. అది నూటికి నూరు శాతం కరెక్ట్. నేను ఎన్నిసార్లు రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి చేరినా, మంత్రి పదవి వచ్చినా, M L A, M L C, whip, chief whip అయినా, ఇన్ని విద్యాసంస్థ స్థాపించిన దానికి కారణం పల్లె ఉమాని సగర్వంగా మనవి చేస్తాను. అటువంటి వ్యక్తి జన్మ జన్మలకు మా కుటుంబంలో జన్మించాలి. ఆ రుణం ఎన్ని జన్మ రుణం తీర్చుకోలేమని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, ఏ లోకాన ఉన్నా ఆ మా ఆమె ఆశీస్సు నా మీద, నా కుటుంబం మీద, మా ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నా హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను.
రాష్ట్రాలకే మార్గదర్శకం చేసిన అపార అనుభవం.
ఇవాళ పల్లె ఉమా గారి ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పల్లె ఉమా గార్డెన్లో అందరూ వచ్చి
అందుకు ఆ రఘునాథుడు కృష్ణ కిషోరాన్ని తన గొప్ప వారసత్వానికి వారధిగా ఈ జాతికి అందించిన అదృష్టం మన పుణ్యమే.
మా ఫ్యామిలీని వచ్చి పలకరించుకుంటున్నారు. ఆమె ఆశీస్సులు కూడా మా కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
వివాహాలు స్వర్గంలో నిశ్చయమవుతాయి.
అలాగే మా విద్యా సంస్థల్లో ఉన్న పిల్లలు, స్టాఫ్ అందరి మీద కూడా ఆమె ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి.
తన కుటుంబం, తన కుటుంబంలో ఒక స్వర్గం లాగా ఉత్తమ
పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న అందరి మీద కూడా ఉండాలి. ఆమె ఎక్కడున్నా ఆమె చేసిన మంచి పనులు మేము కూడా ఎల్లప్పుడూ కొనసాగిస్తూ ఉంటాము. ఆమె ఎప్పుడూ మా గుండెల్లో ఎప్పటికీ అలాగే నిలిచిపోతారు.